నమస్కారం ఇప్పుడే జస్ట్ నవ్ సీన్ హిని న్యూస్ అండి చంద్రబాబు నాయుడు గారి మీద ఒక ఫిర్యాదు ఇచ్చారట గవర్నర్కి ఎక్స్ రిటైర్డ్ ఐఏఎస్ గ్రూప్ అంతా కలిపి సిఈఓ ద్వివేది గారిని సిఎస్ గారిని విమర్శించినంతకొని నాకు అర్థం కావట్లేదండి వీళ్ళందరూ ఈ రిటైర్డ్ ఐఏఎస్ అందరూ ఒక్కళ్ళన్నా ఒక్క రోజన్నా ఒక్క అరగంటన్నా వెళ్ళి ఓట్లు వేసిన వాళ్ళ చూసి వచ్చారు అసలు ఫ్రదా వెళ్ళి అసలు వీళ్ళందరూ ఎందుకున్నారు వీళ్ళు అసలు ఈ ఐఏఎస్ అందరికి వాళ్ళ మరి వాళ్ళ ఏ వాళ్ళ పరువు ప్రతిష్ట గురించి మాట్లాడతారు కానీ జనం ఇచ్చే జీతాలతో ఉన్నారు వీళ్ళందరూ కూడా వాళ్ళకి ఎంత ఇన్కన్వీనియన్స్ కలిగించారో ఎంత కష్టం కలిగించారో ఎంతమంది చనిపోయారు ఎంతమంది వృద్ధులు నీళ్లు లేక ఎండలకు ఎండిపోయారు ఎండ ఎండదెబ్బ దగిలిపడినారు వీళ్ళకేంద్రీసెన్యుడు ఆయన ఏమన్నారండి ద్వివేది గారి మీరు పోస్ట్ ఆఫీస్ లాగా వర్క్ చేయొద్దు అన్నారు ఆయన అంతే కదా అంది ఏమైనా వ్యక్తిగతంగా అన్నారా సిఎస్ గారిని వ్యక్తిగతంగా అన్నారా ఎందుకు వీళ్ళందుకు అంత దుగ్ధండి అదే వీళ్ళకి ఇంత పెద్ద ఐసులు యొక్క పరువు ప్రతిష్ఠ గురించి అంత కన్సర్న్ అయితే మరి ఒక నాయకుడు మేము మేం పవర్లోకి వస్తే మిమ్మల్ని తీసుకెళ్ళి జైల్లో దుక్కుతామని ఒక ఆఫీసర్లో ఉన్నప్పుడు ఎవరు ఎందుకు రాలేదండి మరి ఇప్పుడు వీళ్ళంతా ఎక్కడున్నారండి వీళ్ళు జస్ట్ జస్ట్ సేయింగ్ దట్ దేర్ ఇస్ నో పొలిటికల్ పార్టీ బిహైండ్ అజర్ అనేది మాకు సరిపోదండి మీ యాక్షన్స్ మీ మోటివ్స్ అన్నీ తెలుస్తూనే ఉన్నాయి ఇలా ఇది కాదని ఐఏఎస్ ఎందుకు ఉంది ఐఏఎస్ సెలెక్ట్ అయింది వాళ్ళ వాళ్ళు వాళ్ళ బాధ్యత తెలుసుకుని ప్రవర్తిస్తే చాలా బాగుంటుంది నాకైతే ఇట్లా రిటైర్డ్ పీపుల్ కూడా బిహేవ్ చేయడం నాకు నచ్చలేదు ఒక్క రోజున్న ఒక గంట ఆలోచించండి హౌ దే హావ్ సఫర్డ్ జ్యూరింగ్ ఓటింగ్ టైం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి